నడిపించుకుంటూ కృపాను గురించి నడిపించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమ పంచుకుందాం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. ఒక్కసారి కూర్చుందాం.
క్యాండిల్స్ పంచిన క్యాండిల్స్ అగ్గిపెట్టి పంచండి, తొందర పంచండి. మీకు చింపడ కప్పచెప్తారా? ఓకే, అందరూ వెనక్కి వెళ్ళి, వెనక్కి వెళ్ళి. ఇంకో తీసి తీసి సో నాన్న అన్ని చింపకండి, చూడండి ఒక ఐదు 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 అన్ని చింప మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఉందా నీకు? ఓకే ఓకే, పిల్లలందరూ ముందుకు వచ్చేయండి తొందరగా. పిల్లలు అన్న పిల్లలందరూ కట్టే పిల్లలు, ఏ పిల్లలు పిల్లలు తొందరగా రావాలి. క్యాండిల్ పట్టుకున్న అందరూ లేచి నిలబడండి. అమ్మా టీచర్లు ముగ్గురు రండి తొందరగా, ఇక్కడ రండి, పాట పాడుతుంది తొందర రావాలి, టైం అయిపోతుంది రండి. పిల్లలు మీరు రండి. ఇంకా పిల్లలు ఎంతమంది ఉన్నారు? సాత్విక్, మేదిని, బ్లెస్సీ, బ్లెస్సీ వచ్చింది, హిందూ ఇట్లా రావాలి. అమ్మ టీచర్లు తొందర రావాలి. అమ్మ ఒక్కొక్కరు ముట్టించేసి పరదా ఉంది చూసుకోండి. మీరు కొంచెం అటుకెళ్ళిపోతే ఇటు వచ్చేస్తాను. ఇలాగే ఇలాగే ఎంత తీర్చలేదు. లేవాలి, తొందర లేగాలి. నాన్న తీసి నాన్న లైవ్ ఇస్తున్నావా? లైవా? నాన్న ప్రైవేట్లో పెట్టేయాలి, ప్రైవేట్లో పెట్టి ఎన్ని కట్టలు అన్ని కట్టేలా?
హల్లెలూయా, హల్లెలూయా. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలు స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణానందమే, స్తోత్రార్పణే మారారాజుకే ఇది CHRISTMAS ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారమును సంబ్రాణియు బోలమును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే.
బంగారమును సంబ్రాణియు బోలమును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసార కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. హల్లెలూయా.
అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ నుంచి ఈ ఐదు డిసెంబరు ఇరవై ఐదు వరకు మమ్మల్ని కాచి కాపాడుకొచ్చావు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సన్నిధి మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు. నీ రక్తం మాకు కంచిగా ఉంచినందుకు స్తోత్రాలు. నీ కనుదృష్టి మాపై ఉంచినందుకు వందనాలు. భద్రత ఇస్తున్నందుకు వందనాలు. ఇమ్మానుయేలుగా తోడై ఉంటున్నందుకు వందనాలు. మేము నీకు మీకు దగ్గరగా ఉందుముగాక, మీకు అనుకూలంగా మేము ప్రవర్తించుదుముగాక, మీకు సమీపస్తులా ఉందుముగాక, మీ వెలుగు మాలో ప్రవేశించునుగాక. నాయనానికి వందనాలు. అద్భుతం జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని సెలవిచ్చావు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని సెలవిచ్చావు. ఈ నీ పుట్టుకని గ్రహించి అనేక మంది మనోనేత్ర తెరవజేయబడి, అనేక మంది రక్షించబడి, అనేక మంది విడుదల పొందడానికి సహాయం చేయమని ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రభా తండ్రి, నేను పిల్లల్ని, పెద్దల్ని, యవనస్తులు, వృద్ధుల్ని, టీచర్స్ని, వృద్ధులను అందరినీ పేరు పేరు దీవించి ఆశించి తోడు నడిపించమని నాయన యొక్క ప్రభా మా జీవితాలు ఎల్లప్పుడూ మధురకర మధురంగా ఉండునుగాక, సువాసనగా ఉండునుగాక, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. అద్భుతం జరిగించమని దీవించి సహాయం చేయమని యేసుక్రీస్తు పేరట ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకును మన కుటుంబాలకును ఆయన రాకడ కొరకు ఎదురుచూస్తున్న సకల పరిశుద్ధులకును సక సదాకాలం దేవుడి తోడు నడిపించును గాక. Happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas, merry merry Christmas. యేసు నేడు పుట్టెను, హల్లెలూయా. యేసు నేడు పుట్టెను, హల్లెలూయా. యేసు నేడు పుట్టెను. యేసయ్య రక్తము కింద ఉన్నాము, ఉన్నాము, యేసయ్య ఉన్నాము. సాతానుడు ముట్టలేడు, సాతా సాతానుడు ముట్టలేడు. రక్తం జయం, నామం జయం, యేసు నామం జయం, నామం జయం, యేసు నామం జయం. యేసయ్య రక్తము కింద మన యేసయ్య రక్తము కింద మన కుటుంబాలు ఉన్నాయి. ప్రాణాత్మ రక్తకోట్ల భద్రపరచబడును గాక. తాగే నీరు, తినే పదార్థాలు, కట్టుకున్న వస్త్రాలు పేసి రక్తం ప్రోక్షించబడును గాక. కృపాక్షేమలు వెంటవచ్చును గాక. చిరకాలం వద్దును గాక. మహిమలో ప్రతి ఒక్క అవసరం తీర్చబడును గాక. ఆయన సన్నిధి కృపా బాహుళ్యము సదాకాలము తోడైండును గాక. వర్ధిల్లుదుము గాక, దీవించబడుదుము గాక, ఆశ్రయించబడుదుము గాక. మన కార్యాలన్నీ సఫలమవును గాక. ఆమేన్. మీరు బాగున్నారు, మీరు బాగుంటారు. మీరు బాగున్నారు, మీరు బాగుంటారు. మీరు బాగున్నారు, మీరు బాగుంటారు. మీరు బాగున్నారు, మీరు బాగుంటారు. Okay, God bless. అది ఆపియండి. మీ అందరికీ కేక్ కట్ చేస్తారు, కేక్ తినండి. రేపు అమ్మ ఈరోజే మరలా ఎన్ని గంటలకు మనకి ఆరాధన? తొమ్మిది గంటలకే మరలా మనం కలుసుకుందాం. తొందరగా రండి. ఆ సువార్త పాటలు, CHRISTMAS పాటలు, ప్రార్థనలు గట్రా సిద్ధపడి ఉండండి.